హల్లెలూయా. యేసయ్య ప్రేమ కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. హల్లెలూయా. శ్రేష్టకరమైన ఆయన మాటలు వినడానికి దేవుడు చూపిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. నిజంగా పరలోకపు తాళపు చెవులే నిజంగా దేవుడు మనకి ఇచ్చాడంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అనేకపు ఆశీర్వాదపు తాళపు చెవులు. నిజంగా వాక్యం చదువుతున్నప్పుడు అనేకపు ఆశీర్వాదపు తాళపు చెవులు దేవుడు మన దగ్గరే ఉంచి ఉంటాడు. కానీ మనకు తెలియక అనేక సార్లు ఆ ఆశీర్వాదాలు పొందుకునే వారిగా ఉండం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి మరొకసారి దేవుడు అటు ఆశీర్వాదానికి సంబంధించిన మాటలు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటుండగా దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఏమనంటే ఉపవాస దినములను ప్రతిష్ఠించుకునుడి అని రాయబడి ఉంటుంది. అంటే ఉపవాస దినాలంట ప్రతిష్ఠించుకొని ఉండాలంట. అంటే ఉపవాసం అనేది కలిగి ఉండండి అన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. మరి ఈ మాటలు వింటున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యో నేను ఫాస్టింగ్ ఉండాలని ఆశపడుతున్నాను, కానీ నా శరీరం సహకరించదు. నేను ఫాస్టింగ్ ఉండాలని ఆశపడుతున్నాను, కానీ నేను బిజీగా ఉన్నాను కాబట్టి నేను ఉపవాసం ఉండలేకపోయాను. నేను ఫాస్టింగ్ ఉండాలనుకుంటాను బ్రదర్, అయితే నా ఎదుట ఉన్న ఐటమ్స్ నన్ను ఇబ్బంది పరుస్తూ ఉన్నాయి అని చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారు. మాకు కూడా ఉపవాసం ఉండాలని ఇష్టమే, కానీ నిజంగా మేము ఉండలేకపోతున్నామని రకరకాల కారణాలు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం ప్రేమ వాళ్ళు. అయితే దేవుడు మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అంటే ఉపవాసం చేయడం వల్ల అనేకమైన అద్భుతాలు పొందుకుంటారు ప్రేమ వాళ్ళు. బైబిల్ గ్రంథంలోనే ఆ మాటలు రాయబడి ఉంటాయి. నిజంగా ఎస్తేరు ప్రార్థన చేసింది ఉపవాసముతో, తద్వారా మరి వారి జాతి కాపాడబడింది ప్రేమైన వాళ్ళు. మరి నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు, తద్వారా ఏమైంది అంటే నిజంగా దేవుని పట్టణం తిరిగి కట్టబడింది, దేవుని ఆలయం తిరిగి కట్టబడింది. హల్లెలూయా. ఆ రీతిగా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు అనేకమైన అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకోండి. అప్పుడు మనం చెప్తుంటాం, ఈ కారణాలు చెప్తుంటాం. నాకు అనిపిస్తుంది నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు. నెహెమ్యా ముందు ఎన్ని ఐటమ్స్ ఉంటాయి ప్రేమైన వాళ్ళ? ఒక్కసారి ఆలోచిద్దాం. అంటే నాకు అనిపిస్తుంది నెహెమ్యా ఏమైనా సాధారణమైన వ్యక్తి అంటే రాజుకు గిన్నెలు అందించేవాడు. సో రాజమందిరంలో ఉంటున్నాడు ఆ వ్యక్తి. మరి అంత గొప్ప వ్యక్తికి నిజంగా ఒకవేళ మనము ఉపవాసం ఉంటే ఏదో మహా అంటే మహా అంటే ఒక 4-5 ఐటమ్స్ పక్కన పెడతాం.
నాకు అనిపిస్తుంది వాళ్ళు ఎన్ని ఐటమ్స్ పక్కన పెట్టాలి ప్రేమ ఉపవాసం ఉంటే. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ అరబ్ కంట్రీలో ఇప్పటికీ ఒక రాజు ఉన్నాడంట. ఆ వ్యక్తి ప్రతిరోజు అతని డైనింగ్ టేబుల్ మీద 250 డిషెస్ ఉంటాయంట ప్రేమ. 250 ఇప్పటికీ కూడా. మరి ఇప్పుడున్న రాజు 250 డిషెస్ చేసుకుంటే, మరి ఆ దినాల్లో ఉంటున్న చక్రవర్తులైన వారు ఇంకెన్ని రకాలు చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సొలొమోను జీవితంలో కూడా మనం చూస్తే కొవ్విన ఎద్దులు, మరి కొవ్విన మరి దూడలు, లేకపోతే దుప్పులు, పొట్టేళ్ళు రకరకాలుగా రాయబడి ఉంటాయి ప్రేమ. అంటే ఎన్ని ఐటమ్స్ అన్ని, అంటే ఒక ఐటెం కాదు, ఎన్నో రకాలంట, ఎన్నో టేస్టీ ఫుడ్స్ అలా కళ్ళ ముందు కనపడుతుంటే నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు ప్రేమ. అంటే మనం కేవలం కొన్ని వాటిని చూసి టెంప్ట్ అవుతున్నామంటే మరి వాళ్ళు ఎంత టెంప్ట్ కావాలి? మరి కొంతమంది చెప్తూ ఉంటారు ఏమని అంటే, అయ్యా నాకున్న పని ఒత్తిడి వల్ల నేను ఉపవాసం ఉండలేక కనిపిస్తుంది. ఎస్తేరు ఒకవేళ దేశపు రాణిగా ఉంది ప్రేమైన వారు, ఖాళీగా ఉందా? లేకపోతే దానియేలు బబులోను సామ్రాజ్యంలో ఉన్నతమైన పదవిలో ఉన్నాడు, ఖాళీగా ఉన్న వ్యక్తి కాదు కదా. కానీ వారు ఉపవాసం ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో రాయ. అంటే వారికంటే మనం గొప్పవారం కాదు, వారు చేస్తున్న భోజనాన్ని త్యాగం చేస్తున్న దానికంటే మనం చేసేది అసలు నథింగ్ ప్రేమైన వారు. అనేక సార్లు అనేక సార్లు మనం ఈ రీతిగా కారణాలు చెబుతూ, నేను బిజీ, ఒకవేళ నాకు అనిపిస్తుంది అయ్యా నాకు నీరసంగా ఉంటుంది తినలేకపోతే అంటే, ఒకవేళ ఎవరికైనా సర్జరీ చేయాలంటే ఆ రోజు రాత్రి కంప్లీట్గా క్లీన్ చేసి ఉదయం రేపు మధ్యాహ్నం ఎప్పుడు చేస్తారో సర్జరీ తెలియదు. అంతవరకు కూడా ఏమీ తినొద్దు అని డాక్టర్ చెప్తే ఏమాత్రము ఆ మాటకు వ్యతిరేకంగా చిన్న పని కూడా మనం చేయం ప్రేమైన వాళ్ళ. ఎందుకు డాక్టర్ చెప్పాడు, సో నా సర్జరీ బాగు కావాలి అంటే నేను ఉండాలి ఉపవాసం, ఏమి తినకుండా ఉండాలి. మరి డాక్టర్ చెప్పిన మాటకు ఇంపార్టెంట్ ఇస్తూ దేవుడు చెప్పిన మాటకు అనేక సార్లు అవిధేయత. కొద్ది రోజుల కిందట దేవుడు నాతో మాట్లాడిన మాట ప్రేమ ఏమని అంటే, మీ సొంత కుటుంబ సభ్యులను మరి ప్రేమిస్తున్నాము అని చెప్తారు. ఎవరైనా ప్రేమిస్తూ ఉంటారో ప్రేమ. మరి కొంతమంది జీవితాలలో ఆ కుటుంబ సభ్యులు ప్రభుని అంగీకరించకుండా ఉండొచ్చు, లేకపోతే వారి పిల్లలు లోకానుసారంగా ఉండవచ్చు, లేకపోతే వారి కుటుంబంలో ఉన్న పరిస్థితులు రకరకాలుగా ఉండవచ్చు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాను, నీవు వారి కోసం ఉపవాసం ఉండలేవా?
నిజంగా ప్రేమైన వల్ల నీ తల్లిదండ్రులు ప్రేమిస్తున్నావు అంటే ఎస్ అని చెప్పే వ్యక్తులు వారి కోసం ఉపవాసం ఉండలేరా? ఒక్క పూట ప్రేమ, ఒక్క పూట భోజనం కానీ, ఒక్క పూట టిఫిన్ కానీ పక్కన పెట్టి ఉపవాసం. ప్రేమిస్తున్నామని చెప్తాము, కానీ మన వైపే చూసుకుంటూ ఉంటాం. నిజంగా ప్రేమించే వ్యక్తి అయితే ఖచ్చితంగా ఉపవాసం ఉంటాడు. తద్వారా ఆ ఆశీర్వాదం మహా గొప్పగా ఉంటుంది, ఆ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. సో దేవుడు చెప్తున్నాడు, ఆ రీతిగా ఉపవాసం ఉండి అనేకమైన ఆశీర్వాదాలు పొందేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, జీవంగల నాయన, జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా నీకు వందనాలు. మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావాలు యుగ యుగములు నీకు మాత్రమే కలుగును గాక. నాయనా, మీరు ప్రేమించి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు, నీ వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. అయ్యా, ఉపవాసం ఉండుటకు ప్రతి బిడ్డకు నేర్పించండి నాయన. ఉపవాసంతో దేవుని సన్నిధిలో మొరపెట్టుట, తద్వారా వచ్చే గొప్ప ఆశీర్వాదం, గొప్ప పొందటానికి మీరే కృప చూపించి, సమస్త మహిమ నీకు చెల్లిస్తూ ఈ కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందండి. గర్భఫలం అయితే ఎవరైతే వారి గర్భం మీద చేయి ఉంచుకొని ఇప్పుడు ప్రార్థిస్తున్నారో అట్టి దీవెన వారికి కలుగును గాక. బలమైన కార్యాలు జరిగించి మీరే మహిమ. పిల్లలు అయితే అదే రీతిగా తండ్రి కుటుంబ సభ్యులు ఆర్థికపరమైన అద్భుతాలు అయితే ప్రతి అద్భుతం, గృహం, మ్యారేజ్, ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్ నీ కృపలో అనుగ్రహం. వైఖరి అయితే సేవలో బలపడ ప్రతి ఒక్కరిని దీవించాడు. ప్రతి ఒక్కరిని దీవించి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాన్ని దీవించి మీరే మహిమ పొందమని, సమస్త మహిమ నీకే చెల్లిస్తాం. అనేకులు సాక్షి చుట్టూ చూపించి మీరే మహిమ పొందమని, ఫాస్టింగ్ ద్వారా పొందే మేలు వారు పొందుకుంటూ కృప చూపించమని యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.